అందరికీ నమస్కారం. బైరాగితో నా ప్రయాణం. బైరాగితో నా ప్రయాణం అనకూడదు, బైరాగి గారి రచనలతో నా ప్రయాణం అనాలి. ఎందుకంటే బైరాగి గారు చనిపోయింది 1978లో, నేను పుట్టింది 79లో. సెప్టెంబర్ 5, 1925లో బైరాగి గారు జన్మించారు. ఇవాళ సెప్టెంబర్ 5 ఆయన 100వ జన్మదినం. ఈ సంవత్సరం ఆయన శత జయంతి ఉత్సవాలు జరుపుకునే సంవత్సరం. చిన్నప్పుడు నేను విజయవాడలో హాస్టల్లో చదువుకుంటూ సెలవులకి విశాఖపట్నం వెళ్ళినప్పుడు మా నాన్నగారు నన్ను ఆయనతో తిప్పుకుంటూ అప్పుడప్పుడు మా నాన్నగారి గురువు గారి దగ్గరికి తీసుకెళ్తుండేవాళ్ళు. ఆయన పేరు పురుగుళ్ళ ఆదేశ్వరరావు గారు. నేనేదో చిన్నపిల్లని ఆడుకుంటూ ఉండేవాడిని, కానీ వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. వారి సంభాషణలు ఎక్కువ ఆలూరి బైరాగి గారి గురించే ఉండేవి. అప్పట్లో ఆ వయసుకి నాకు అర్థమయ్యేది కాదు, కానీ తెలియకుండానే నా మెదడులో ఎక్కడో ఆ బైరాగి అనే పేరు, ఆ కవితలు, ఆ సాహిత్యం ఏదో అట్లా ఉండిపోయింది. తర్వాత తర్వాత మా నాన్నగారితో సాహిత్య సభలకు వెళ్తున్నప్పుడు మా నాన్నగారు ప్రసంగించే తీరు, దాంట్లో ఆయన ఆలూరి బైరాగి గారి కవితల్ని కోట్ చేస్తూ ప్రసంగం సాగుతుండేది. ఆయన చెప్పే వేగం కానీ, ఆ పదాల విరుపులు కానీ నాకు చాలా బాగుండేవి. వాటిల్లో ఒకటి మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. ఇది ఆలూరి బైరాగి గారు రాసింది. ప్రతి మనిషి ఒక గదిలో చెదపురుగులు ప్రతి మదిలో, ప్రతి మనిషి ఒక నదిలో సుడిగుండం ప్రతి ఎదలో, ప్రతి మనిషి ఒక చెరలో ఉరి కంబం ప్రతి హృదిలో, ప్రతి మనిషి ఒక మరలో మరమేకులు ప్రతి ఎదలో, ప్రతి మనిషి ఒక సెగలో పొగగొట్టం ప్రతి మదిలో, ప్రతి మనిషి ఒక పొదలో బెబ్బులి రొద ప్రతి హృదిలో, ఉన్నది ప్రతి హృదిలో గోరీ ఒకటి, పాడె ఒకటి, పుర్రె ఒకటి, 10 కొమ్మల మర్రి ఒకటి, మర్రిలో తొర్ర ఒకటి, తొర్రలో బుర్రపిట్ట, ఏది తుర్రుమన్న త్రోవ, ఎక్కడ ఉంది ఈ చీకటి దాటించే నావ. ఇలాంటివన్నీ నాకు బాగా నచ్చి నాకు తెలియకుండానే ఆలూరి బైరాగి గారి మీద ఒక ఇంట్రెస్ట్ అనేది మొదలైంది. నేను 8, 9, 10 తరగతుల్లో ఉన్నప్పుడు మా తెలుగు మాస్టర్ బండల మాధవరావు గారు ఒకటి చెప్పేవాళ్ళు, అరే మీరు సెలవులకి వెళ్ళినప్పుడు సినిమాలన్నీ తిరుగుతుంటారు కదా, అట్లాగే ఏదైనా ఒక తెలుగు పుస్తకం చదవండి అనేవాళ్ళు. అప్పుడు నేను మా నాన్నగారి పుస్తక భాండాగారం ఉండేది, కొన్ని వేల పుస్తకాలు, వాటిల్లో ఏదో తీసి నాకు నచ్చిన పుస్తకాలు చదువుతూ ఉండేవాడిని. అట్లా చదువుతున్నప్పుడు నాకు కనిపించిన ఒక పుస్తకం ఆగమగీతి. ఆగమగీతి ఏంటంటే అవన్నీ కవితలు ఉంటాయి. ఆలూరి బైరాగి గారు ఎక్కువగా చివరి రోజుల్లో ఎవరిని కలిసేవాళ్ళు కాదు. ఆయన 53 సంవత్సరాలకే చనిపోయారు 1978లో.
ఆయన రాసుకునే కవితలు కొన్ని ప్రచురణకు కూడా ఇవ్వకుండా ఆ గదిలోనే పడేసుకునేవాళ్ళు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన స్నేహితులందరూ ఆ కవితలన్నీ పోగేసి ఆగమగీతి అని ఒక పుస్తకంగా ఇస్తే దానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అది చాలా విచిత్రమైన విషయం. అలాగే మనం చిన్నప్పుడు చందమామ పుస్తకాలు చదువుకునేవాళ్ళం. అది చక్రపాణి గారిది. ఆలూరి బైరాగి గారి బాబాయి చక్రపాణి గారు. ఆలూరి బైరాగి గారు హిందీ నేర్చుకున్నారు. ఎందుకంటే అప్పట్లో స్వాతంత్ర ఉద్యమం అవన్నీ జరుగుతున్నప్పుడు బైరాగి గారి నాన్నగారికి హిందీ ఇష్టం ఉండటం వల్ల బైరాగి గారు హిందీ నేర్చుకున్నారు. అందుకని చక్రపాణి గారు, బైరాగి గారి బాబాయ్ చక్రపాణి గారు చెప్తే బైరాగి గారు మద్రాస్ వెళ్ళి హిందీ చందమామకి మొదటి సంపాదకుడిగా పనిచేశారు. ఆ టైంలో ఆయన ఒక చిన్నపిల్లల కోసమని ఒక 38, 39 కథలు రాశారు. ఆ పాత చందమామ పుస్తకాలు తీస్తే ఉంటాయి. ప్రతి కథ 2 పేజీల్లో అయిపోతుంది, మంచి మంచి బొమ్మలతో ఉంటుంది. అవి ఇప్పుడు కూడా నా పిల్లలకు కూడా ఇచ్చి అప్పుడప్పుడు చదివి వినిపిస్తూ ఉంటా. అట్లా ఆలూరి బైరాగి గారితో ఆయన రచనలతో నాకు తెలియకుండానే ఒక ప్రయాణం సాగుతూ ఉంది. అలాగే బైరాగి గారు కొన్ని కథలు కూడా రాశారు. పాప పోయింది అని ఒక కథ ఉంటుంది. దాంట్లో ఒక తల్లి, తండ్రి, కూతురు, కూతురికి గుండె జబ్బు. ఆ కథ చదువుతుంటే ఒక తండ్రికి కూతురికి ఉన్న సంబంధం, ఆ ప్రేమ అవన్నీ చూస్తుంటే బైరాగి గారికి పెళ్ళవల. ఆయన ఒకవేళ పెళ్లి చేసుకుని ఉంటే, ఆయనకు ఒక కూతురు ఉంటే అలాగే ఉండేవాళ్ళేమో అనిపిస్తుంది. నాకేమో ఇద్దరు కూతుళ్ళు, నేను వాళ్ళతో చాలా ప్రేమగా ఉంటాను. నాకు తెలియకుండానే మనం రిలేట్ చేసుకుంటాం అనమాట ఆ రామారావు అనే పాత్రతో. అలాగే ఇది అసమర్థుని జీవయాత్ర. ఇది అసమర్థుని జీవయాత్ర గోపిచంద్ గారు రాసిన పుస్తకం. దీంట్లో బైరాగ్ గారును ఈయన గోపిచంద్ గారు మంచి స్నేహితులు. మధ్యలో ఏదో జరగటం వల్ల గోపిచంద్ గారు ఈ 84, 85 పేజీల్లో ఒక పాత్ర చేత ఒక కవిత రాపిస్తారు. రాపిచ్చి చివరిలో మిత్రుడు బైరాగికి క్షమాపణలతో అని రాస్తారు. ఇక్కడ చూడండి, కనిపిస్తుంది కదా. సో ఈ పుస్తకం చదివిన వాళ్ళకి అసలు గోపిచంద్ గారు ఎందుకు క్షమాపణలు చెప్పారు అనేది తెలియదు. ఆ పుస్తకం ఎక్కడ దాని గురించి రాయలేదు కూడా. అయితే ఈ పుస్తకం అచ్చయింది, బాగా డబ్బులు వచ్చాయి, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. అప్పుడు ఆలూరు బైరాగి గారు వాళ్ళ స్టూడెంట్స్తో ముచ్చటిస్తూ ఒక స్టూడెంట్తో అన్నారంట, అరే ఆది, ఈ గోపీచంద్ మనల్ని వాడేసుకొని బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు రా అని. ఇక్కడ ఆది అంటే ఎవరంటే పురుగుళ్ళ ఆదేశ్వరరావు గారు, ఆలూరి బైరాగి గారి శిష్యుడు పురుగుళ్ళ ఆదేశ్వరరావు గారు.
పురుగుళ్ళ ఆదేశ్వరరావు గారి శిష్యుడు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు. యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు నా తండ్రి. అందువలన నాకు ఇలా ఈ విషయం తెలిసింది. ఆయన రచనలతో నా ప్రయాణం అలా సాగుతూ ఉందన్నమాట. అలాగే ఆలూరి బైరాగి గారికి సన్మానాలు కానీ ఇటువంటి ఏమి ఇష్టం ఉండేది కాదు, ఒంటరిగా ఉండేవాడు. ఆయన ఒక కవిత రాశారు ఈ సన్మానాలు వీటి గురించి. ఇది ఒకసారి చదువుతాను, ఆయన గురించి ఆయనే రాసుకున్నారేమో అనిపిస్తుంది. పొండి పొండి వెడలి పొండి, నేను మీ కవిని కాను, వాస్తవం చెబుతున్నాను, ముమ్మాటికి నేను మీ కవిని కాను. నాదాల నినాదాల బాణాసంచాలు పేల్చటానికి, రంగురంగుల మతాబాలు కాల్చటానికి, చిలకలాగు సూక్తులు పలకటానికి, సాక్రిన్ తేనెసున లొలకటానికి, మహామహులకు అభినందన వందనాలు తెలపటానికి, ఇష్టం లేని కృపణ ప్రశంసలు తీయని వేషం కలపటానికి నేను మీ కవిని కాను. మూగిన మహాజనం మధ్య, దయతలిచిన ధనం మధ్య, నిధనం వంటి ధనం చేసే సత్కారాలు సన్మానాలు, జరీ అంచుల శాలువాలు, చందన తాంబూలాలు, పూలగుత్తులు, హారాలు, కవితా సతి శవ సంస్కృతి క్రతువులోని తీరని అవమానాలు. నే వలచిన ఈ మృణాల దేహానికి చేజేతులా నిప్పు పెట్టలేను నేను. నేను మీ కవిని కాను, వెడలిపొండి. జీవిత మహిత జనకదుహిత స్వయంవర సమరంలోన పినాకాన్ని తృణంలాగా త్రుంచిన నేను మైనాకుని రెక్కలు ఉత్తరించి గర్వోన్నత సర్వపర్వత శీర్ష శృంగాలను వంచిన నేను నిరస్త్ర నిరస్తుడనై లజ్జావహన మస్తుడనై దీనంగా మౌనంగా వేడుకుంటున్నాను. నేను మీ కవిని కాను, దయచేసి వెడలిపొండి. జీవన మరణాలు మసకలాడే ఇసుక తరగల కలిసిపోయి రాగాల విరాగాల సరాగాల సరసమసృణ కుసుమ విసర సరాగాల ఛాయలు వెలిసిపోయి చెలరేగిన గోధూళి ధూళిలోన కలిసిపోయి ఇచట మసక చీకటిలోన నా నిస్వల శిథిల వికట కుటిలోన తోచక నేనేదైనా పొరబడి తొందరబడి వ్రాసినా అది మీకోసం కాదు, మీకోసం నేనిక వ్రాయలేను. నేను మీ కవిని కాను, సుషమ విషమ వారధిలోన దివికెతికే నావికుడను. తెల్లని కాగితాలకు మసిపూసే గారడిక చేయలేను. నేను మీ కవిని కాను, మీరు వెతికే కవి ఇక్కడ లేడు, అసలు ఇతడు అతడు కాడు అంటూ రాశారు. అది ఆయన గురించే రాసుకున్నారేమో అనిపిస్తుంది. ఇక ఆఖరిగా మా నాన్నగారు పిహెచ్డి చేస్తున్నప్పుడు ఆలూరి బైరాగి గారి మీద చేశారు. సో నాకు తెలియకుండానే ఇంట్లో జరిగే సంభాషణలు, ఆలూరి బైరాగి గారి రచనలతో నేను అలా ప్రయాణం సాగిస్తూనే ఉన్నాను. అలాగే ఆలూరి బైరాగి గారి గురించి తెలుసుకోవాలంటే మా నాన్నగారు ఒక 2 పుస్తకాలు రాశారు, చాలా చిన్నవి. ఆయన గురించి పూర్తిగా తెలుసు. తెలుగులో కావాలంటే ఇది, హిందీలో ఎవరికైనా కావాలంటే ఈ పుస్తకం. దీంట్లో ఆయన గురించి చక్కగా సమగ్రంగా అంతా ఉంటుంది. ఈ విధంగా ఆ బైరాగి గారి రచనలతో నా ప్రయాణం సాగుతూ ఉంది. ఏదైనా బైరాగి గారి 100వ జన్మదినం సెప్టెంబర్ 5 ఈరోజు ఆయన ఒక్కసారి తలుచుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.